హాయ్ ఫ్రెండ్స్, ఈరుల్లి గొజ్జు అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి, రైస్కి, దోశకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కానీ రాగి ముద్దలో కానీ వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందుకు కావాల్సిన ఐటమ్స్ చూస్తాం రండి. ఈరుల్లి క్వాంటిటీ అనేది మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి, సన్నగా కట్ చేసుకోండి. వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేయించి పొడి చేసుకోవాలండి పల్లీలు అనేవి. ఇందులోకే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని పొడి చేసుకోండి, కచ్చపచ్చాగా దంచుకోండి లేకపోతే. ఈరుల్లిలోకి ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఈ పొడి చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్, ఇందులోకే కొద్దిగా పసుపు, ఉప్పు, కారం. ఉప్పు అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి, కారం కూడా, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇందులోకి మీరు తగినంత కారాన్ని వేసుకోండి. కొద్దిగా ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకోవాలండి. ఈ కారం అంతా ఈరుల్లికి అంతా పట్టేటట్టుగా. ఇందులోకి మనం హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది లెమన్ వేయడం వల్ల. ఇది బాగా ఒకసారి కలుపుకోవాలండి, ఎక్కడ లమ్స్ లేకుండా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. తరువాత ఇందులోకి తిరుగుబాత్ పెట్టుకోవాలండి మనం. కొద్దిగా ఆయిల్, సాసులు, కరివేపాకు వేసి తిరుగుబాత్ పెట్టుకుని కలిపేసుకుంటే మనం చేసుకున్న ఈరుల్లి గొజ్జు అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ అండి. ఇందుకు గ్యాస్ ఖర్చు కూడా అవసరం లేదు. ఇది ఎక్కువ తిరుగుబాత్ అనేది గ్యాస్ ఖర్చు అండి. ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ గొజ్జు అనేది. వంట రాని వాళ్ళు కూడా దీన్ని సింపుల్గా చేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఇంకా చాలా కావాలండి నాకు. ఇంకా ముందు ముందు వంటలు అనేవి ఇంకా ఎక్కువ తీసుకుని వస్తాను మీ ముందుకి. తిరుగుబాత్ కలిపేసుకొని ఒకసారి మొత్తం అంతా తిరుగుబాతు ఈరుల్లి గొజ్జుకు పట్టేలా కలిపేసుకుంటే మనం చేసుకున్న ఈరుల్లి గొజ్జు అనేది రెడీ అవుతుంది. దీన్ని మనం ఇడ్లీకి, దోశకి, చపాతీకి, రైస్కి సర్వ్ చేసుకోవచ్చండి. రాగి ముద్దకు కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి.